ఇక్కడ దత్తాత్రేయ స్వామి స్వభావంగా వెలిచాడు. ఇక్కడ దౌలతాబాద్లో గత 10 రోజులుగా స్వామివారికి వేడుకలు జరుగుతూనే ఉన్నాయి. ఇది స్వామివారు స్వయంభుగా వెలిచిన చిత్రం. గురు చరిత్ర అనే బుక్కులో 13వ అధ్యాయంలో ఈ గుడి గురించి వివరంగా రాసి ఉంటుంది.
పురాణే జగదంబార్పణమస్తు. నమో దేవ్యై మహాదేవ్యై శివాయ సదం నమః.
ఈ గుడి ఎక్కడ అంటే సంగారెడ్డి జిల్లా రాయపేట నర్సాపూర్ దగ్గరలో ఉన్న దౌలతాబాద్ అనే ఊర్లో ఈ గుడి ఉంటుంది. దత్తాత్రేయ స్వామివారి వంశీకులు గత 15 తరాలుగా ఈ గుడిని కాపాడుకుంటూనే వస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ వేడుకలు జరిపించేది దత్తాత్రేయ స్వామివారి 16వ తరం వంశీకులు. స్వామివారిని ఏది కోరుకుంటే అది జరుగుతుందని ఇక్కడ అందరి నమ్మకం. ఈ గుడిని దర్శించుకుంటే ఎంతో పుణ్యం దక్కుతుందని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.